ప్రార్థించాలా, కష్టపడాలా. ఎందుకు రాదు సీట్, ఎందుకు రాదు పిల్లలకు ఫీజులు, ఎందుకు సెట్ కావు? విశ్వాసము. లేకపోతే గర్భము ఎందుకు తెరవబడదు? అవుతుంది. విశ్వాసము. దేవుడు పరీక్షించినప్పుడు నీవు నేను పడిపోతే ఆ విశ్వాసంలో we are. అందుకనే ఏం కాదంటే ప్రార్థనకు ఏం కావంటే జవాబు రాదంటే దాన్ని, ఎందుకంటే నీ విశ్వాసము బట్టే, నీ విశ్వాసం బట్టే. అదైతే మనం గమనిస్తా రావాల్సింది ఏంటి అంటే, మనం ఎప్పుడైతే ప్రార్థించినామో, ప్రార్థన స్టార్ట్ చేసినప్పుడే శోధన వచ్చేసింది. దయచేసి ఇక్కడ రండి. ఇంకో ఎక్కడ ఎలా స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు అర్థమవుతుంది కదా. రాళ్ల నుంచి అబ్రహాంకి సంతానంని తీయగలుగుతాడంటే తీయగలుగుతాడని నమ్మాల్సిందే. నేనైతే నమ్ముతా. God has that power. ఏసయ్యకి అంత శక్తి ఉంది. ఏసయ్యకి అంత శక్తి, he can do అని నేను నమ్ముతా. అందరం కూడా ఏదైనా ప్రేయర్ చేస్తే కూడా మనం ఏం చేయాలంటే నమ్మకంతో చేయాలి. అది అయితదా కాదా సెకండరీ, మన హెడేక్ కాదు. ఇప్పుడు రాళ్ళు ఉన్నాయి, అది తీయగలుగుతాడా లేదా మనకి అవసరం లేదు. ఎలా అన్నా చేయగలుగుతాడు దేవుడు. ఆయన సర్వశక్తి మంతుడు, సర్వజ్ఞాని అని తెలుసుకున్నప్పుడు నేను చేయగలుగుతాడు. అట్లనే నీ జీవితాల్లో కూడా విశ్వాసముతో ప్రార్థన చేయలేదు కాబట్టి you are failure. ఎందుకు ఫెయిల్ అయిపోతున్నామంటే, ఎందుకు మెరాకిల్స్ అయితలేవంటే, ఎందుకు స్వస్థతలు జరుగుతలేవంటే, ఎందుకు ఆ సీట్లు వస్తలేవంటే, ఎందుకు ఆర్థిక సమస్యలు పోతలేవు అంటే, ఎందుకు ఇంకా డిప్రెషన్లకు వెళ్తున్నామంటే, ఎందుకు ఇంకా కృంగుదలలకు వెళ్తున్నామంటే, we are not keeping our faith. That is the main reason. అక్కడ మనం గమనిస్తే ఎలీషా చెప్పంగానే మాట విన్నాడు, అప్లై చేశాడు, అద్భుతం జరిగింది. మాట విన్నాడు, మాట విన్నాడు, ప్రార్థన చేశాడు. ఎలీషా ప్రార్థన చేశాడు, చెయ్యంగానే అద్భుతం జరిగింది, మెరాకిల్ జరిగింది. ఎందుకంటే he has faith. మనకు కూడా మన జీవితంలో విశ్వాస సహితమైన ప్రార్థనలు రోగిని స్వస్థపరుస్తుంది అంటే స్వస్థపరుస్తుంది అంతే. ఆమెన్. అంతే కదండి, ఆమెన్. స్వస్థపరుస్తుంది అంటే స్వస్థపరుస్తుంది అంతే. ఆ విశ్వాసంతో మనం ప్రేయర్ చేయాలా.
ఆ విశ్వాసంతో మనము ప్రేయర్ చేయాలి. ఇక్కడ గమనిస్తారండి. అయితే బ్రదర్, సరే, అంత బాగుంది, కానీ ఏంటి పరిస్థితి అంటే, ఇప్పుడు రండి, ఇదే లూకా సువార్త 4వ అధ్యాయము 13వ వచనము చదవండి. ఎందుకంటే మనం ప్రార్థన చేసినప్పుడు అయితదో కాదో, దయచేసి 13 వచనం చదవండి, 4:13.
అపవాది తన శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను.
అపవాది ఏంటండి అది? ప్రతి శోధన, ప్రతి శోధన. మనం గమనించాల్సింది అంటే, అపవాది నిన్ను శోధించినప్పుడు డౌట్స్ అనేవి వస్తాయి. మనం అలర్ట్ కావాలా. నీ జీవితంలో, నా జీవితంలో అపవాది డౌట్స్ క్రియేట్ చేస్తుంది అంటే శోధన. శోధన లేదే జయము ఉండదు. ప్రతి విషయంలో శోధన ఉంటది. యేసు ప్రభు అంతా ఉన్నవాడే, దేవుని కుమారుడు, ఆయన శోధింపబడ్డాడు. ఈ రాళ్లను రొట్టెగా మార్చని ప్రార్థన చేయని శోధించాడు. బ్రెడ్గా చేసి తిను అని శోధించు. వాక్యం చూపించాడు. అందుకని for everything we need word. ప్రతి విషయంలో వాక్యం, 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 వాక్యం. దేనికన్నా బేస్ చేసుకోవాల్సింది ఏంటంటే వాక్యం. ఆ వాక్యాన్ని బేస్ చేసుకొని గద్దిస్తా వచ్చాడు. వాక్యాన్ని మనం బేస్ చేసుకొని గద్దిస్తా రావాలా ప్రేయర్లా. డౌట్స్ క్రియేట్ చేస్తారు, శోధన, సీట్ వస్తుందో లేదో అని కొన్ని, అక్కడ ఇక్కడ వేరే ప్రాంతంలో ఏమైందంటే, ఏందో దేవుడు నన్ను ఇంత శోధిస్తా, అవుతుందో లేదో అంటే ప్రేయర్ చేస్తాడు. అది శోధన అంటే. అట్లా కాదు, ఆమె చెప్పాల్సింది ఏంటంటే, అయ్యగారు, పాస్టర్ కాదు, 100% జరుగుతుంది, నేను ప్రార్థన చేస్తున్నా, మీరు చూడండి, you just see. చేస్తాడా కాదా, అవుతుందా, సెకండరీ. నువ్వు ఆ శోధనను గెలవాలంటే, ఆ శోధనను జయించాలంటే, ఆ శోధనను అధిగమించాలంటే నువ్వు ఒక అడుగేసి ముందుకేసి అయితది అంతే. అపవాది పెట్టేది ఏంటి? శోధన. శోధన లేనిదే నీకు జయం లేదు. రండి, కిందికి చదవండి దయచేసి. 14 దయచేసి చదవండి బ్రదర్.
అప్పుడు యేసు ఆత్మబలముతో
అప్పుడు యేసు ఆత్మ బలముతో
గలిలయకు తిరిగి వెళ్ళెను.
గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను.
అంతటా వ్యాపించెను.
ఆయన అందరి చేత ఘనత నొంది.
అది బ్రదర్, అందరి చేత ఏం పొంది?
ఘనత నొంది.
అందరి చేత ఏం పొంది?
ఘనత.
ఘనత పొంది. ఇక్కడ ఏముంది ఇంగ్లీష్ లా? ఎగ్జాల్టెడ్ ఏమనుంది? Next verse, 14th verse. అందరి చేత ఘనత పొంది. ఇంగ్లీష్ లో ఏముంది?
Galilee and went to fame. శోధన వచ్చింది, విశ్వాసం ఉంది, విశ్వాసంలో పరీక్షింపబడుతున్నప్పుడు శోధన వచ్చింది. ఆ శోధన జయించినప్పుడు ఏమొచ్చింది? He got fame. Miracles ఎందుకు అయితలేవంటే, నీ జీవితంలో అద్భుతాలు, అసాధ్య కార్యాలు ఎందుకు అయితలేవంటే, this is the problem. We are lacking faith with prayer. Prayer లో we are lacking faith. ప్రార్థనలో అవిశ్వాసముతో ప్రార్థిస్తున్నాము. ప్రార్థించే ఫస్ట్ స్టేట్మెంట్లనే అవుతుందో లేదో, ఇంత పెద్దది అన్నట్లు అనుమానంతో ప్రార్థిస్తున్నాము. My dear brother and sister, God is ready to do anything. ఆయన ఏమన్నా చేసే శక్తి యేసు ప్రభులో ఉంది. ఏ ఏ ఏ అద్భుతమైన చేసే శక్తి యేసు ప్రభులో ఉంది. జాబా, ఆర్థిక అవసరతల, అనారోగ్య సమస్యలు ముష్టి స్వస్థపరచడమా, లేకపోతే నీకున్న కృంగుదలను తీసేయడమా, everything is in him. కానీ మనం చేయాల్సింది, we have to keep faith. అందుకని ప్రకటనలో అంటాడు, ముందు ఉన్న మొదట ఉన్న ప్రేమ, that is what. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, విశ్వాసులమని చెప్పుకొని అవిశ్వాసమైన ప్రార్థన చేసి మనము విజయం పొందుకోలేకపోతున్నాము. విశ్వాసులమని ఉండి అవిశ్వాసముగా ప్రార్థన చేసినప్పుడు, డౌట్ గా చేసినప్పుడు, we are unable to enjoy the miracle. That is what. పిల్లలకి సీట్ వచ్చడమా, లేకపోతే పిల్లలు బయట దేశాలకు వెళ్ళడమా, లేకపోతే ఆర్థిక సమస్యల నుంచి విడుదల పొంద, these are all miracle. These are all miracle. రోగగ్రస్తులు స్వస్థపరచబడమా, ఇప్పటికీ నా లైఫ్ లో జరుగుతూనే ఉంటాయి. నేను చెప్తా వచ్చాను కదా, it's nearly నిన్న దాంతో కలిపి దగ్గర దగ్గర 6,500-7,000 kilometers. Knee pain వస్తుండే, ప్రేయర్ చేసిన, విశ్వాసంతో ప్రేయర్ చేసిన, ప్రభా ఈ ట్రిప్ వెళ్తున్నా, నాకు పెయిన్ రావద్దు, అండ్ ఇది రాదు, యేసుక్రీస్తు నామంలో ఇది రాదు అని ప్రార్థన చేసిన ఇన్ని కిలోమీటర్స్ అయినాయి కదా, ఇప్పటి వరకు పెయినే లేదు. విశ్వాస సహితమైన ప్రార్థన మన కుటుంబాల్ని కడుతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన మన పిల్లల్ని కడుతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన దేశాల్ని కడుతుంది. యుద్ధాలు జరిగే దేశాల్ని వాళ్ళ మధ్యలో నెమ్మది, శాంతి, సమాధానం ఇస్తుంది. అంత బలం మనం గమనిస్తా ఉంటే మేరీ తల్లి అయిన మేరీ తను విందు కనాను ఫస్ట్ మిరాకిల్ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటే, నీళ్ళని ద్రాక్షారసముగా మార్చెను. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఏమంటాడంటే యేసు ప్రభువుల వారు, నా సమయము ఇంకా రాలేదు, my time has not come yet. కానీ మళ్ళీ తిరిగి వచ్చి ఏం చేస్తాడంటే దాన్ని వైన్ గా మార్చాడు, ద్రాక్షారసంగా మార్చాడు. ఎందుకు అంటే మేరీ తన మమ్మీ, తన మదర్, తన అమ్మ తల్లి ఏం చేసింది అంటే విశ్వాసంతో చెప్పింది, నా బాబు దీన్ని వైన్ గా చేస్తాడు, He will turn this into wine. He has that great power because he is the God. యేసు ప్రభు ఆయన నిజమైన దేవుడు అని అందరి ముందు చెప్తా వచ్చు. Is God, he can do this miracle. That is the first miracle. అది కూడా మెరాకిల్. అప్పుడున్న మెరాకిల్స్ ఇప్పుడు లేవంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. కానీ మనం అవిశ్వాసంతో డౌట్గా ఉండి మన జీవితాల్ని కొంచెం లోకం తట్టు పెట్టి కొన్ని సినిమా పాటలు వినుకుంటా, కొన్ని దేవుని పాటలు వినుకుంటా అంటే నీవు నేను దుఃఖపరిచి వారిన వారం అవుతాం. ఆత్మదేవుణ్ణి దుఃఖపరిచిన వారం అవుతాం. సజెషన్స్, స్పిరిచువల్ సజెషన్స్ లోకస్తులతో తీసుకోవడం which is totally wrong, totally incorrect. ఇట్లాంటి వాటిలో మనం పడిపోయిన వారు అనుకోండి. ఆలోచనలు అయితే ఏంటి, వివిధమైన పరిస్థితుల్లో అయితే ఏంటి, లేకపోతే ఆర్థిక సహాయాలు దేవుని దగ్గరికి వెళ్ళి పొందుకోవాల్సింది. Why are you going to other person and the heathen? Finance manage చేసే వాళ్ళ దగ్గర why do you go to finance manager? Where is the why? ఎందుకంత నీడ్ ఉంది? When there is a word of God in your hand, వాక్యం నీ చేతిలో ఉన్నప్పుడు why don't you go to word of God directly? దేవుని దగ్గరికి విశ్వాసం అంటే దేవుని పైన విశ్వాసం లేదు, ఈ can't do. That is what you are trying to say to God. Jesus, you can't do, you don't have strength అని we are going to financial management. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాం. జ్ఞానం పొందుకోవడం వేరే, బట్ వాళ్ళు చెప్పింది మనం ఫాలో కావడము వితౌట్ ఫెయిత్. ప్రతి ప్రశ్నకి దీంట్లో జవాబు ఉంది ప్రియ సహోదర సహోదరి. But we are not going to God. అది గమనించాలి. నీ జీవితంలో, నా జీవితంలో వై, ఎందుకు మెరాకిల్స్ జరుగుతలేవు? Why we are unable to see miracles in our life? Question mark వేసుకుంటే we are lacking in Faith we are lacking. అంటే మనము విశ్వాసంతో లో ఏమవుతున్నాం అంటే బలహీనము అయిపోతున్నాం. ఎలా అవుతున్నాం అంటే చూస్తున్నాం కదా, అబ్రహాము ఈ రాళ్ల వలన అబ్రహాముకి కుమారులు సంతానం కలిగించగలుగుతాడా అంటే కలిగించడో కలిగించగలుగుతాడో లేడో అని డౌట్ వచ్చేస్తుంది. అది చదవంగానే డౌట్ వచ్చేస్తుంది. అక్కడనే స్టెప్ నెంబర్ 1లోనే పడిపోతే స్టెప్ నెంబర్ 10కి వెళ్ళేటప్పుడు మనకు ఆశీర్వాదాలు, ఫేమ్, నేమ్ లేదా బ్లెస్సింగ్స్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అదే మనం గమనిస్తూ రావాలి. అందుకనే అక్కడ గమనిస్తా ఉంటే ఏంటది, కోరిక చాలా వైటల్ రోల్ ప్లే చేస్తుంది. కోరిక, నీ కోరికలు ఎలా ఉన్నాయి? మంచి కోరికల, చెడ్డ కోరికల, లేదా టూ మచ్గా ఆశించడం. డబ్బు సంపాదించాల కానీ మోసం చేసి సంపాదించవద్దు. డబ్బు సంపాదించవచ్చు as per word of God, కానీ డబ్బుకు ఇంపార్టెన్స్ ఇవ్వద్దు, ప్రీతి కలిగి ఉండొద్దు. అది ఎక్కడనో అది ఆశ, కోరిక. అయితే అనేకమైన ఆశలు ఉంటాయి. యవనస్తుల్ని మంచి వారిని పెళ్లి చేసుకోవాలని ఇలా అనేకమైన కోరికలు ఉంటాయి. కానీ నీ కోరిక ఎలాంటిది, నీ ఉద్దేశం, ఆల్వేస్ I speak, నీ ఉద్దేశం ఎలాంటిది, ఆ ఉద్దేశం బట్టి గాడ్ will lead you. ఉద్దేశం చెడ్డది కాబట్టి ఇస్రాయేల్ రాజు విన్నాడు, కాబట్టి ఆయన ఓడిపోయిండు. ఉద్దేశం చెడ్డది కాబట్టి ఆయన ఓడిపోయాడు, ఈయన గెలిచాడు. ఒకటి, నీ కోరిక ఎలాంటిది పరీక్షించు. రెండోది, అద్భుతాలు నీ జీవితంలో ఎందుకు జరుగుతలేవు ఆలోచించావా ఎప్పుడన్నా? Answer is at hand. నువ్వు ప్రేయర్ చేసేటప్పుడే, నువ్వు ప్రేయర్ చేస్తున్నప్పుడే you are unable to pray. ఇది పొందుతాను అని you are not praying. ఆ కాన్ఫిడెన్స్, ఆ level of confidence is lacking in your prayer and in you. అందుకని అద్భుతాలు చూడలేకపోతున్నావు. నంబర్ 3, అందుకనే నువ్వేమవుతున్నావు అంటే డీఫేమ్ అవుతున్నావు. అసలు క్షమించండి, శోధన. నువ్వు ఎప్పుడైతే ఫెయిత్ లో ముందుకు వెళ్తా ఉంటావో ఏం కాదు. నా జీవితంలో ఒక లైఫ్ లో ఒక మెయిన్ పాయింట్కి వచ్చిన, ఈ ఇల్లు కొనే టైంకి వచ్చేటప్పటికి ఫెయిత్ తోటి ఉపవాసంతో నేను ప్రేయర్ చేసిన. నా శాలరీ, నా wife salary, it's a very peanuts, చెప్పాలంటే peanuts, and we have some gold అంతే. అది పీనట్టే. ఇంకా అయితే నేనేం ప్రేయర్ చేస్తున్నా, ప్రభువా ఆ విశ్వాసంతో ప్రార్థిస్తున్నా, నేను అనుకున్న దాన్ని పొందుకుంటాను అని విశ్వాసంతో ఫాస్టింగ్ ప్రేయర్స్ చేసిన. ఈవెన్ దో అవి పీనట్ అయినప్పటికీ God has blessed because of my ఏంటంటే ఫెయిత్. ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు. అంటే గమనించాల్సింది ఏంటంటే, నేను ఎప్పుడైతే ఈ ఫెయిత్ లా స్టార్ట్ అయినానో, ఉపవాసం ఉండి దేవుని కోసం బలంగా నిలబడ్డానో, అప్పుడు శోధన అనేది వచ్చింది. అరే నాకున్న డబ్బులు పీనట్టే కదా, పీనట్టే, చిల్లర డబ్బులే కదా, ఈ పీనట్ మనీని ఎక్కడ అని వస్తా ఉంటేనే in the name of Jesus I get it, there is not యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో I will buy అని ఆ ఒక్క ప్రేయర్ చేసిన and I bought it. By the grace of God I bought it. అది వేరే రకంగా వాడుకోవడం అవన్నీ డిఫరెంట్, సెకండరీ. బట్ అది ఏమైందంటే it has increase my faith. నా విశ్వాసాన్ని ఏం చేస్తూ వచ్చిందంటే అడుగడుగున అడుగునడుగున అడుగడుగున ఏంటంటే పెనుపు. కాబట్టి ఫెయిత్ కూడా ఒకటేసారి రాదు. నీవు నేను ఏం చేయాలంటే we have to start. మూడోది ఏంటంటే శోధన, టెంప్టేషన్. అపవాది 100% నువ్వు ప్రేయర్ ఎప్పుడైతే ఒక దానికోసం ఫెయిత్ తోటి స్టార్ట్ చేస్తావో నీవు గెలవాలా కానీ అది గెలవద్దు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే అయ్యో కాదులే, no brother, it won't take place అని you're taking it light, you're taking it granted. అది గమనించాలి. శోధన వచ్చినప్పుడు అడుగు ముందుకు వేయొద్దు, ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవాలా. నాలుగోది ఆశీర్వాదము. ఫేమ్ అంటే that is equal to blessing. అందరికి ఇష్టం, కానీ దాని వెనకాల ప్రయాస ఉంటుంది, దాని వెనకాల ప్రయధనము. Fourth is blessing. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, మనము కళ్ళు మూసుకుందాం. కళ్ళు మూసుకొని ఈ నాలుగు అంశాలు ఒక్కసారి నెమరేసుకుందాం. కళ్ళు మూసుకుందాము, దయచేసి కళ్ళు మూసుకుందాము. ఎవరు కూడా అటు ఇటు తిరగకండి. కళ్ళు మూసుకుందాము, కళ్ళు మూసుకుందాము. పరీక్షించుకుందాం. నీ కోరికలు ఎలా ఉన్నాయి, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, is it fair enough, దేవుని దృష్టిలో కరెక్ట్ ఉందా లేదా పరీక్షించు. Why are you unable to see miracles? నీ జీవితంలో మెరాకిల్స్, అద్భుతాలు ఎందుకు చూడలేకపోతున్నావు? క్వశ్చన్. నీ విశ్వాసం ఎలా ఉంది? అబ్రహాము రాళ్ల వలన అబ్రహాముకి సంతానం కలిగించే దేవుడు, నిజమైన దేవుడు, నిజమైన యేసు ప్రభువు, రోగాల్ని స్వస్థపరిచే యేసు ప్రభు, ఆర్థిక సమస్యల నుంచి పైకి తీసుకొచ్చే యేసు ప్రభు, ఉద్యోగం లేని పరిస్థితుల్లో ఉద్యోగం ఇచ్చే యేసు ప్రభు, ఇచ్చిన యేసు ప్రభు కూడా అనేక కష్టాలు, కుటుంబ సమస్యల్లో ఉన్నప్పుడు నిన్ను దర్శించి దేవుడు గొప్ప కార్యం చేసి నీకు నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చి దీవించిన యేసు ప్రభు నీ మధ్యలో ఉన్నాడు. ముందు చూసావు, ఇప్పుడు ఎందుకు చూడలేకపోతున్నావు? What is the reason? What is the reason? ప్రియ సహోదర సహోదరి.